పూలోజీ బాబా దేవాలయంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రజాప్రతినిధుల, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో కనీసం రోడ్డు సౌకర్యం సైతం సరిగా లేని పాట్నాపూర్ ప్రజలు గుంతలమయమైన రోడ్డుతో నిత్యం నరకయాతన అనుభవిస్తున్నారు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం పాట్నాపూర్ గ్రామంలో ప్రసిద్ధ పూలోజీ బాబా దేవాలయం ఉండటంతో రాష్ట్ర నలుమూలల నుండే కాకుండా దేశ విదేశాల నుండి సైతం యాత్రికులు పాట్నాపూర్
राम राम।
రామ్ లక్ష్మణ్, పట్నాపూర్. మా ఊర్లో పూలాజీ బాబా దేవస్థానం ఎందరో భక్తులు, ప్రజాప్రతినిధులు వస్తూ పోతూ ఉంటారు. కానీ మా ఊర్లో రోడ్డు సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. ఈ ప్రభుత్వము అయినా మన రోడ్డు నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, ఎమ్మెల్యే, ఎంపీలు వస్తూ పోతూ ఉంటారు. కానీ మా రోడ్డు సమస్య ఇంకా తీరలేదు. ఈ ప్రభుత్వము దీన్ని పరిష్కరించాలని కోరుతున్నాను.
మా గ్రామము పాట్నాపురం. ఎంతో ప్రతిష్ట పొందినటువంటి శ్రీ శ్రీ పూలాజీ బాబా గారి ఆలయం మా ఊర్లో కలదు. అనేక రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు మా ఊర్లో తరలి వస్తూ ఉంటారు. కానీ మా ఊర్లో రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎంతోమంది అధికారులు వస్తూ పోతూ ఉంటారు. కానీ మా రోడ్డు సమస్యలను ఎవరు పరీక్షించలేదు. ఎప్పుడో 20 సంవత్సరాల కిందట వేసినటువంటి రోడ్లు ఇప్పటిదాకా వేయలేదు. కావున ఇప్పటికైనా మా ఊరు గ్రామ రోడ్ల సమస్యను తెలుసుకోవాలని, అలాగే రోడ్డు సమస్యలను ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పరీక్షించాలని కోరుకుంటున్నాను.